వీడియోలో కనిపిస్తున్న ఈ చెట్టును గమనించారా? ఇదేం చెట్టో గుర్తుపట్టారా? ఎక్కువగా ఎక్కడా చూసినట్టు అనిపించట్లేదు కదా ఈ చెట్టు. ఇది పొగడపూల చెట్టు. ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు? బృందావనంలోని శ్రీకృష్ణుడిపై ఉన్న పద్యాలలో, పాటలలో ఎక్కువగా వినిపించే పదం పొగడపూలు, పొగడ చెట్టు. పొన్నపూలు, పొగడపూలు, పారిజాతాలు, పున్నాగపూలు, పోకపూలు ఇవన్నీ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమట. ఆషాఢమాసంలో ముచ్చటైన చిట్టి నక్షత్రాల వంటి పొగడపూలు చెట్టు నిండా విరబూస్తాయి. పరిమళాలు వెదజల్లే ఈ పూలు ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా నేలపై రాలిపడతాయి. సంస్కృత భాషలో పొగడను వకుళ అని పిలుస్తారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి పెంచిన యశోదాదేవి కలియుగంలో వకుళాదేవిగా జన్మించింది. తన చేతుల మీదుగా అల్లారు ముద్దుగా పెంచిన కృష్ణుడి యొక్క పెళ్లిని తాను జరిపించలేకపోయానని అవసాన దశలో ఎంతో బాధపడిందట యశోదాదేవి. అప్పుడు శ్రీకృష్ణుడు, వచ్చే జన్మలో నీవు వకుళాదేవిగా జన్మించి తిరుమల కొండ మీద నేను నీ ఆశ్రమానికి వచ్చి నీచే చేరదీయబడి నీ చేతుల మీదుగా పద్మావతిని వివాహమాడి నీ ముచ్చట తీరుస్తాను అని వరమిచ్చాడట. ఆ మాట ప్రకారమే శ్రీనివాసుడు వకుళాదేవి చేతుల మీదుగా పద్మావతీదేవిని వివాహం చేసుకున్నాడు. వకుళామాత శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన పొగడపూల మాలగా మారి స్వామి మెడలో అలంకృతమై స్వామివారిలో లీనమైపోయింది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్కి కూడా పొగడపూల సువాసనంటే ఎంతో ఇష్టమట. ఈ పూల పరిమళాన్ని పొగుడుతూ ఎన్నో కవితలు రాశారు. శాంతినికేతన్లో ఒక వీధికి ఇరువైపులా ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన పొగడ చెట్లనే పెంచుకున్నారట. ఆ వీధికి బకుల్ వీధి అని పేరు పెట్టుకున్నారట. పొగడ పూలను బెంగాలీలో బకుల్ అని పిలుస్తారట. ఈ పువ్వులను కేసర పువ్వులు లేదా సింహకేసర పువ్వులు అని కూడా పిలుస్తారు. ఈ పువ్వులు మరియు కాయలను సుగంధ ద్రవ్యాల తయారీలోనే కాకుండా ఆయుర్వేద మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారట. వాడిపోయిన తర్వాత కూడా పొగడ పూలు సుగంధాన్ని కోల్పోవు కనుక పూర్వం రోజుల్లో పట్టుచీరల మధ్యలో ఈ పువ్వులను ఉంచుకునేవారట. అలాగే తలకు రాసుకునే నూనెలో ఈ పువ్వులను వేసుకుని ఆ నూనెను సుగంధ తైలంగా వాడుకునేవారట. అమ్మవారికి కూడా పొగడపూల మాల సమర్పించడం ఎంతో శ్రేష్టమని పెద్దలు చెప్తారు. ప్రభాత సమయాల్లో గోధుమ రంగు నక్షత్రాల్లా జలజలా నేలరాలే పొగడపూల సువాసనను ఆస్వాదించాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ పెరట్లో కూడా పొగడ చెట్టును నాటండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.